హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel itsmyrajadhani. నేను మీ khaju. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేనైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మనం ఛానల్ స్టార్ట్ చేసి 5 మంత్స్ అయింది. ఈ 5 మంత్స్లో మనము 5000 subscribers రీచ్ అయినాము. దీనికి అంతటికీ కారణం మీరేనండి. మీరు support చేయడం వల్లనే మనం అతి కొద్ది రోజుల్లోనే 5K reach అయినాము. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అండ్ కొంతమంది అయితే చాలా బాగా support చేస్తున్నారండి. నేను ఎవరో తెలియకపోయినా కూడా వాళ్ళు, అంటే నాకు తెలిసిన వాళ్ళు వేరు, తెలియకపోయిన వాళ్ళు వేరు కదా. తెలియని వాళ్ళు కూడా నా వీడియోస్ని చూసి కింద ప్రతిరోజు మంచి కామెంట్స్ పెట్టి నన్ను మంచిగా బూస్టప్ చేస్తున్నారు. అండ్ ఇంకా ఫ్రెండ్స్ అయితే చాలా support చేస్తున్నారు అనమాట. ముఖ్యంగా నా ఫ్యామిలీకి నేను thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే మొదట చాలా ఆలోచించాను అనమాట. నాకు చాలా రోజుల నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని ఉండింది. లైక్ కోవిడ్ అప్పుడైతే స్ట్రాంగ్గా ఇంకా అనుకున్న డిసైడ్ అయినాను స్టార్ట్ చేద్దామని. అప్పుడు ఇంట్లో పర్మిషన్ అడిగితే మా ఆయన ఎందుకులే మనకి ఈ సోషల్ మీడియా కొంచెం డేంజర్, ఎందుకులే అని అన్నాడు. సరే నేను కూడా ఎందుకులే ఊరికే సోషల్ మీడియాలోకి వెళ్ళడం అనుకున్నాను. తర్వాత తర్వాత నాకు ఎందుకో ఇంకా ఇంట్రెస్ట్ వస్తూ ఉంది. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టము. అండ్ అవుట్డోర్కి వెళ్ళి మంచి మంచి ప్లేసెస్ని విజిట్ చేస్తుంటాము. మేము హైకింగ్కి, ట్రెక్కింగ్కి అలా వెళ్తుంటాము. దట్ ప్రతిసారి అంటే మేమున్న ప్లేస్లో ప్రతి చుట్టుపక్కల ఉన్న ప్లేస్లలోకి టూర్స్కి, ట్రిప్స్కి అలా వెళ్తుంటాము. సో నాకు అనిపించింది లైక్ నాకు తెలిసిన కొన్ని విషయాలన్నీ అందరితో సోషల్ మీడియాలో షేర్ చేసుకోవాలనిపించింది.
అందుకే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. నన్ను ఇంకా ఇలాగే మీరు ఎంకరేజ్ చేయండి. సో నన్ను support చేయండి. నా ఛానల్కి గ్రోత్ అవ్వడానికి సో మీరే కారణము. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.